Hi to all, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి అయితే చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీ దగ్గరికి రావాలని అనుకున్న రాలేకపోతున్నారు, అందుకు ఎదురయ్యే కారణాలు ఏమిటో చూడండి. మీకు పాజిటివ్గా రీడింగ్ అయితే రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఇవి సిచ్యువేషన్ లవ్ ఒరాకిల్ కార్డ్స్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో చూద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి తను ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ తోటైతే ఎట్ ప్రజెంట్ అయితే ఉన్నారండి. వాళ్ళైతే అంత మంచి వ్యక్తులు అయితే కారు. మీ పర్సన్ now సిచ్యువేషన్లో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు కూడా, పడుతూ ఫేస్ చేస్తూ ఉన్నారు. రీచ్ కావాలనుకుంటున్నారు, బట్ కానివ్వకుండా కూడా కొందరు వ్యక్తులు అయితే అడ్డుపడుతూ ఉన్నారు. చూద్దాం ఫస్ట్ కార్డ్కి. షాక్ అంటే తను మీ లైఫ్లోకి రావాలంటే సడన్గా చేంజెస్ అనేటివి వస్తూ ఉన్నాయి. అందుకేంటంటే ఒక థర్డ్ పార్టీ రకరకాల సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ చేస్తుందన్నమాట. అంటే అప్పటికప్పుడు తను రావాలని అనుకున్న మనసులో అనుకొని దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ అనేది చేద్దాం అనుకునే వరకు థర్డ్ పార్టీ ఏం చేసేస్తుందంటే మీ లైఫ్లోకి రానివ్వడం లేదు. దానివల్ల ఈ వ్యక్తికి సడన్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదుర్కొంటూ ఉన్నారు. తనకి ఎలా చేస్తుందంటే మనకు ఆకాశంలో ఉరుములు మెరుపులు వస్తాయి కదా, అవి మనకి ఎప్పుడు వస్తాయో ఎప్పుడు వెళ్తాయో కూడా తెలియదు. అంటే అప్పుడే విపరీతమైన ఎండ ఉండొచ్చు, అప్పటికప్పుడు క్లైమేట్ చేంజ్ అయ్యి వర్షం రావడం అనేది జరుగుతుంది. అది ఉరుములు మెరుపులు అనేటివి అవి తాత్కాలికంగా వస్తాయి.
అలాంటి తాత్కాలికమైన సిచ్యువేషన్స్ థర్డ్ పార్టీ తనకి క్రియేట్ చేస్తుంది. అంటే ఆన్ అండ్ ఆఫ్స్ అనేటివి తనకి కలిగిస్తూ ఉంది అని చెప్తూ ఉన్నారు. అంటే డబ్బు పరమైన ఇబ్బందులు, సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. డబ్బు పరమైన ఇబ్బందులు మీ వ్యక్తికి కలిగించడం వల్ల తను మిమ్మల్ని రాలేక చేరుకోలేకపోతూ ఉన్నాను, ఇబ్బందులు అనేటివి పెడుతూ ఉందని తనైతే చెప్తూ ఉన్నారు. అందువల్లనే మీ యొక్క రిలేషన్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది లేదు అని చెప్తున్నారు. మీరు విడిపోయి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎబోనే అవుతుందండి. ఇప్పటికీ కూడా మిమ్మల్ని చేరుకోవడానికి ఆ థర్డ్ పార్టీ అయితే మీ వ్యక్తికి పర్మిషన్ అయితే ఇవ్వడం లేదు. రకరకాల రిస్ రిస్ట్రిక్షన్స్ కూడా తనకి పెట్టడము, తనని ఫిజికల్గా మెంటల్గా స్ట్రెయిన్కి అయితే గురి చేస్తూ ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్లో కూడా తన స్ట్రెయిన్ అయితే ఇస్తుంది. ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ ఏం చేయాలా అని మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. రెండోది వచ్చేసి తను చాలా డెవిలిష్ నేచర్ ఉన్న పర్సను. ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్లో కూడా మీ యొక్క వ్యక్తిని అయితే టీజింగ్ చేస్తుంది. మీ వ్యక్తి తనకు అట్రాక్ట్ అయ్యి ఉండాలి, తన ఎలా చెప్తే అలా వినాలి. థర్డ్ పార్టీ చాలా డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అండి. ఇక్కడ ఇక్కడ ఆడవారైనా మగవారైనా మీ పర్సన్ ఎవరితోటైతే ప్యాచప్ అయి ఉన్నారో వాళ్ళు ఏంటంటే చాలా ర్యాష్గా అనేది ఉంటుంది వాళ్ళ యొక్క ప్రవర్తన. వాళ్ళు ఏంటంటే పది మందిలో పాపం అంటారు, ఒంటరిగా ఉంటే వాళ్ళు కీడు చేసే వ్యక్తులు అన్నమాట. వీళ్ళెప్పుడూ ఇతర వ్యక్తులను పీడిస్తూనే ఉంటారు. వీళ్ళ యొక్క పీడ అనేది మీకు ఉంది, థర్డ్ పార్టీ యొక్క పీడ. దానివల్లనే మీ వ్యక్తి మీరు కలవలేకపోతూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది క్లారిఫికేషన్గా. అంటే ఆ వ్యక్తి థర్డ్ పార్టీ తన పట్ల అట్రాక్ట్ అయి ఉండేలాగా తను ఒక అంటే డిజైనింగ్ అనేది చేస్తుంది అనమాట. డే బై డే, అంటే ఈ రోజు ఇది చేసాం, ఫర్దర్గా ఏం చేయాలి అనే విధంగా. దానివల్ల కూడా మీ వ్యక్తి తన ఆలోచనలు అనేటివి మార్చేసుకుంటున్నారు. డెత్ అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సను రిలేషన్ అనేది రీబర్త్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి, మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడగాలి. ఇక తను థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది ఓవర్కమ్ అనేది అక్కడ చేసేసుకొని ఎండ్ చేసుకొని మళ్ళీ మీ రిలేషన్లోకి తను మీతో బంధాన్ని కొనసాగించాలని మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. దీనికి క్లారిఫికేషన్ ఏమొస్తుందో చూద్దాం. Devil card, but third party accept చేయట్లేదు, తనని రిలీజ్ చేయట్లేదు, మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడం లేదు, అంటే వదలడం లేదన్నమాట. తను కొత్త లైఫ్ ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉన్నారు. ఏదో ఒక ఆటంకం, అంటే తనకు తనతోటే లైఫ్ టైం మొత్తం ఉండాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తిని అయితే తను స్ట్రక్డ్ పొజిషన్లో అయితే పెడుతుంది. చాలా బంధనాలు అనేటివి పెడుతుంది. ఒక క్వారంటైన్ లాగా మీ వ్యక్తికైతే సృష్టిస్తుందండి థర్డ్ పార్టీ.
సింగిల్ గ్లాసెస్ వచ్చింది. అంటే ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే, ఈ థర్డ్ పార్టీ వల్ల తను సింగిల్గా మిగిలిపోతానా, తనకు తోడంటూ ఎవరు ఉండరా, తన ఎమోషన్స్ షేర్ చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరా, ఇలాగేనా నా జీవితం అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ మీ పట్ల చాలా అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు వ్యూవర్స్ పట్ల. మీ యొక్క బ్యూటీకే కానీ మీరు చాలా అందంగా కనబడుతున్నారు. తనకి అన్ని సఫిషియెంట్గా ఉన్న వ్యక్తిలాగా మీరైతే వ్యూవర్స్ అయితే కనబడుతూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి ప్రేయింగ్, అంటే మీ వ్యక్తి ఇప్పుడు దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి రావాలని, తన తప్పులు, తను చేసిన తప్పులని మీరు క్షమించాలనేసి. అంటే ఈ వ్యక్తి పూర్తిగా మంచివారైతే కాదండి. తను కొంత థర్డ్ పార్టీ కానీ తన ఫ్యామిలీ కానీ వాళ్ళు చెప్పినట్లు విని బిహేవ్ చేయడం అనేది జరిగింది. అంటే ఇద్దరి మధ్యలో మీకు చిచ్చు పెట్టడం అనేది చేశారు. విభజించి పాలించడం అనే సూత్రాన్ని వాళ్ళు పార అదే దాన్ని అమలు చేశారు. దాన్ని వాళ్ళ యొక్క ప్రలోభ మాటలకు మీ వ్యక్తి వాళ్ళ యొక్క మ్యానిపులేషన్కు పడిపోవడం అనేది జరిగింది. దానివల్ల మీ వ్యక్తి మీకైతే దూరం కావడం అయితే జరిగిందండి. ఇప్పుడు పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ వ్యక్తి మీకు ప్రపోజల్ పెడుతూ ఉన్నారు. మీరు వస్తే మీతోటి ఎంటర్టైన్మెంట్ చేయాలి, చాలా జాలీగా స్పెండ్ చేయాలి, నేచర్తో ఎక్కువగా మీరు ఉండాలి, స్పెండ్ చేయాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేసిన మాట వాస్తవమే, బట్ ఇప్పుడు నాలో ఆ ఇమ్మెచ్యూరిటీ లేదు, నేను హీల్ అయ్యాను, మీ పట్ల నేను చాలా అమానుషంగా ప్రవర్తించాను అంటున్నారు. మీకు ఇప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి వచ్చేసి ఒక రింగ్ అనేది ప్రజెంటేషన్ చేసి మీరు వారి లైఫ్లోకి వచ్చేసి వారిని వారితో ఎంగేజ్మెంట్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. మీ యొక్క బంధాన్ని చక్కదిద్దుకోవాలనుకుంటూ ఉన్నారు. కరెక్షన్ అంటే దాన్ని ఏంటంటే విరిగిపోయిన ఆ బంధాన్ని ఇప్పుడు మళ్ళీ చేసుకోవాలి అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మీ యొక్క బంధాన్ని తెగిపోనివ్వకుండా మళ్ళీ దాన్ని రీబిల్డ్ అనేది చేసుకోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. The empress వచ్చింది. అంటే ఇక్కడ కొందరు కపుల్ ఉంటారు కదా, వాళ్ళు విడిపోతారు. వాళ్ళు ఇంకా కన్సీవ్ కాని వాళ్ళు, అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అలా విడిపోయిన బంధాలు కూడా కనబడుతూ ఉన్నాయి. అవి ఏంటంటే వాళ్ళు కన్సీవ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఆ కిడ్స్ కూడా ప్లానింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ పట్ల అమానుషంగా ఇక పైన ప్రవర్తించను, మీ యొక్క ఎమోషన్స్కి నేను వాల్యూ ఇస్తానని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ఇప్పుడు తను ప్రజెంట్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాను, నాకు అసలు లైఫ్లో సర్ప్రైజెస్ అనేటివి ఏం కనబడడం లేదు, నేను స్ట్రక్ అయిపోయి ఉన్నాను, నా పట్ల ఎవరు కూడా ఫెయిత్గా నిజాయితీగా ఉండడం లేదు, నన్ను ఒక చీటర్ లాగా చూస్తూ ఉన్నారు అని కూడా చెప్తూ ఉన్నారనమాట.
సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, నేను దొంగచాటుగా ఉండే బాణాలు వేసే వ్యక్తి లెక్క నన్ను చూస్తూ ఉన్నారు. అంటే అవకాశం దొరికిందనుకోండి, మీ వ్యక్తి తను చీట్ చేయడానికి ప్రయత్నం అనేది చేస్తారు. అలాంటి వ్యక్తి నన్ను అనుకుంటూ ఉన్నారు నన్ను అని తనైతే చెప్తూ ఉన్నారు. అలాగే కప్ కాఫీ కప్ వచ్చిందండి. మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అయ్యి మీతోటి జాలీగా ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ తన ప్రేమనంతా చెప్పుకుంటూ మీకు కాఫీ సర్వ్ చేయాలనుకుంటూ ఉన్నారు. మీతోటి చాలా ప్రైవసీ టైమింగ్స్ అనేటివి, అంటే మీ గతంలో టైమింగ్స్ అనేటివి ఇవ్వలేదు. ఉన్నామా అంటే ఉన్నాము, వెళ్ళామా అంటే వెళ్ళాము, వచ్చామా అంటే వచ్చాం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చేస్తూ చాలా పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి ఫ్రెండ్షిప్ అనేది లేదు. జస్ట్ ఆ బంధం ఉన్నా కూడా చూసే జనాల పరంగానే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా అది పేరుకే కానీ మీ మధ్యలో ఎలాంటి హార్మోన్ గ్రోత్ అనేది లేదు. మీ బంధం పరంగా ఒకరి పట్ల ఒకరికి అవగాహన లేదు. మీ పర్సన్ని మీరు చాలా జెన్యున్గానే ప్రేమించారు. బట్ ఏంటంటే తానే ఓవర్ యాటిట్యూడ్ చూపెట్టాను, ఇకపైన అయినా నేను అలా చూపెట్టాను, నేను రియలైజ్ అయ్యాను, నీకు నేను నీ యొక్క ఫీలింగ్స్కి నేను నీ ఎమోషన్స్కి వాల్యూ అనేది ఇస్తానని అయితే చెప్తూ ఉన్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మిమ్మల్ని అర్థం చేసుకుంటాను, మీ పట్ల జెన్యునిటీ ప్రేమ అనేది చూపిస్తాను అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ కారణాల వల్ల వీళ్ళు చేసిన ఈ బ్రేకప్కి కూడా మీ పర్సన్ విడిపోయానని అయితే చెప్తూ ఉన్నారు. థర్డ్ పార్టీస్ క్రియేట్ చేసిన స్పేస్, మనీ ఇబ్బందులు, వాళ్ళు చేసిన అట్రాక్షను ఇవన్నీ చెప్పుకుంటున్నారు. ఫర్దర్గా ఏం చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. లవ్ వచ్చింది, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తన ప్రపంచంలో మీరు మాత్రమే ఉన్నారు. మీ పట్ల చాలా అఫెక్షన్, అట్రాక్షను, సెల్ఫ్గా అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా తనకి ఇప్పుడు మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తేనే వస్తుంది అనే విధంగా తనైతే చెప్తూ ఉన్నారండి. చాలా టూ మచ్గా అయితే ప్రేమిస్తూ ఉన్నారండి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, కొన్ని సిచ్యువేషన్లో ఒంటరిగా ఉండి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఎవరితో ఎక్కువగా స్పెండ్ చేయడం లేదు తన ప్రపంచంలో, అంటే కాసేపు కూర్చొని ఆలోచించుకుంటాను నా లోకంలో. అంటే ఇప్పుడు ప్రజెంట్ మొబైల్స్ వచ్చేసాయి, ప్రతి ఒక్కరికి కూడా టైం అనే స్పేస్ అనేది దొరికితే మొబైల్స్ చూడడం, టీవీ చూడడం, ఫ్రెండ్స్ తోటి చాట్, ఇలాంటి బిజీ బిజీ షెడ్యూల్స్ అయిపోయినాయి మనుషులకు. కానీ అలాంటి సిచ్యువేషన్లో కూడా తను ఒంటరిగా ఉన్నప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. హార్ట్ బ్రోకెన్ అంటే థర్డ్ పార్టీ వల్ల నేను హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాను, నన్ను రీచ్ కానిస్తలేదు, నీ దగ్గరికి రానిస్తలేదు అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఈ మిమ్మల్ని విడదీయాలని చూస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. వాళ్ళకి నేను ఓవర్ గివింగ్ ఇచ్చాను, బట్ వాళ్ళు నా లైఫ్ తోటి ఆడుకున్నారని చెప్తున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, దీనికి మీ పర్సన్ వాళ్ళకి టాటా బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చేసాయండి. మీ పర్సన్ ఇప్పుడు మీ పట్ల చాలా అట్రాక్టివ్ అయితే ఉన్నారు. అంటే ఎవరు జెన్యున్, ఎవరు ఫేక్, నా లైఫ్లో ఎవరు అన్నోన్ పర్సన్స్, ఎవరు ఇంపార్టెన్స్ ఇవ్వదగిన పర్సన్స్, ఎవరు గుడ్ ఆర్ ఎవరు బ్యాడ్ అనే విధంగా తన లోపల వేరియేషన్స్, మీ పైన బ్యాడ్ ఎలిగేషన్స్ చేసిందానికి అపాలజీ కూడా తనైతే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నాయండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, మిథున, తుల, కుంభరాశులు రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు కూడా రావడం అయితే జరిగింది. మేషం నుంచి మీనం వరకు అన్నీ వచ్చాయండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి U C R B G D W S N P Q X Z I J ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ చెప్తానండి. Twenty eight nineteen twenty seven thirty one seventeen thirty twenty two eight eighteen two twenty nine twenty six sixteen eleven twenty one fifteen ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు రెజనేట్ అయినవే రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కానీ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. కొత్త వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.